నమస్తే.
ఈవేళ జగన్ గారు ఓడిపోయారు కాబట్టి ఇలా ఉంది, కానీ నగ్గితే ఇలా ఉండునంటారా? నిజం గిరిజనులకు రోడ్లు పడినా?
గిరిజనులు రోడ్లు కాదు కదా, తినడానికి తిండి కూడా లేకుండా చేసేవాడు. అసలు ఆ గిరిజనుల లోకం ఎక్కడుందో తెలియకుండా కూడా చేసేవాడు. ఈవేళ రోజున మళ్ళీ గెలిచినట్లయితే ఈ రాష్ట్రాన్ని ఏ దేశానికి అమ్మి పారేసేవాడు. రాష్ట్రంలో సెక్రటేరియట్ ని తాకట్టు పెట్టిన జగన్మోహన్ రెడ్డి అటువంటి వ్యక్తి రాష్ట్రాన్ని అమ్మడానికి గ్యారంటీ ఏంటి?
అంటే
ఎవరు కట్టించారని చెప్పి దాన్ని తాకట్టు పెట్టాడు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు రావడం వల్ల అమరావతి రాజధాని మళ్ళీ కన్ఫర్మ్ అయింది. నెక్స్ట్ టైం జగన్ కనుక వస్తే ఈ రాజధాని పోతుంది అంటారా?
పెట్టిందే రాజధాని అనే పేరు పెట్టిందే రాజధాని అక్కడ ఎంచుకున్నదే చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారే అక్కడ శ్రీకృష్ణ కమిటీ వేశారు. శ్రీకృష్ణ కమిటీ ద్వారా అక్కడ ఎంచుకున్నారు. ఎంచుకొని ఎన్నుకొని మరీ తీసుకున్నారు. తీసుకున్నప్పుడు వాళ్లే తీసుకుంటారు, అక్కడ వాళ్ళదే నడిచిద్ది అక్కడ. అంతేగాని ఇప్పుడు మళ్ళీ రాజధానికి ఇంకా రాడుగా, ఇంకా ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు లేవు జగన్మోహన్ రెడ్డికి.
ఇప్పుడు ప్రతి శుక్రవారం కోర్టుకు వెళ్ళడానికి నాకు ఇబ్బంది అన్నారు. మరి ఇప్పుడు ప్రతి శుక్రవారం కోర్టుకు వెళ్తున్నానంటావా, ఏదో వంక చెప్తాడంటారండి?
ఏమో ఏం చేస్తాడో మరి. ఇప్పుడు అప్పుడంటే ముఖ్యమంత్రి పదవిలో ఉన్నాడు కనుక నాకు కుదరదు, నేను చేయలేను అని రాలేనని మాట్లాడాడు.
60 లక్షలు ఖర్చు అవుద్ది అన్నాడు, నిజమంటారా?
ఎందుకు అవుతుంది 60 లక్షలు?
ఆయన కోర్టుకు వెళ్ళడానికి 60 లక్షలు ఖర్చు అవుద్ది అన్నాడు.
ఎప్పుడు
ఆయన ప్రభుత్వం కింద, సీఎం కింద ఆయన కోర్టుకు వెళ్తే 60 లక్షలు ఖర్చు అవుద్ది అన్నాడు.
ఏంటి ఒక కారులో వచ్చిపోతే నీకు 60 లక్షలు ఖర్చు అయిద్దా? ఎవడి సొమ్ముతో నువ్వు 60 లక్షలు ఖర్చు పెట్టుకుని వస్తావు హైదరాబాద్ కి, ఆంధ్రప్రదేశ్ కి?
ఈ వైజాగ్ ప్యాలెస్ పరిస్థితి ఏంటంటారు? అది జనాలకి ఇస్తే బాగుంటది అంటారా, గవర్నమెంట్ వాళ్ళకి ఇస్తే బాగుంటది అంటారా?
వైజాగ్ ప్యాలెస్ ఏంటి?
జగన్ గారు కట్టిన ప్యాలెస్, రిషికొండ ప్యాలెస్.
రిషికొండ ప్యాలెస్ ఆయన ఆనందాల కోసం, ఆయన సంతోషాల కోసం, ఆయన విలాసాల కోసం, ఆయన విన్యాసాల కోసం కట్టించుకున్నాడు. అదేదో ప్రజలకు కట్టించినట్టుగా సరిపోదు కదా. ఓహో, దాన్ని కట్టించడం కోసమే అప్పులు పాలయ్యాడా? దాన్ని కట్టించిన అప్పులు తీర్చుకోవడం కోసమే ఆయన సెక్రటేరియట్ తాకట్టు పెట్టాడా? తాకట్టు పెట్టి ప్రజలకి డబ్బులు లేక నేను తాకట్టు పెట్టానని చెప్పేసి ప్రచారంలో చేశాడా? ఇది ఎంతవరకు కరెక్ట్?
ఈవేళ గత 5 సంవత్సరాల నుంచి ఏ రోజు బయటికి రాని జగన్ ఈవేళ రైతులు భరోసా, రైతులకు సరైన న్యాయం జరగట్లేదని ప్రతి ఎమ్మెల్యేని ఒక ఊర్లో ప్రచారం చేయమంటున్నారు. ఇది ఎంతవరకు నిజం? కలెక్టరేట్ని ముట్టడించమంటున్నారు, ఇదంతా కరెక్టేనా?
ఆయన ఎంతవరకు చేశాడు అక్కడ రైతులకి? ఆయన ఎంతవరకు న్యాయం చేశాడు రైతులకి? ఆయన ఎంతవరకు ఇది చేశాడు రైతులకి? రైతులకు ఆయన చేసింది న్యాయం అయితే వీళ్ళు చేసేది అన్యాయం అయ్యిద్ది. వీళ్ళు న్యాయం చేస్తుంటే ఆయన ఎట్లా చేశాడు అనుకుంటారు న్యాయం అంటే? అమరావతి రైతులు రాజధాని కోసం స్థలాలు ఇచ్చిన రైతులు రాజధాని 3 రాజధానులు చేస్తానని చెప్పేసి భయభ్రాంతులను చేసి బెంబాలు ఎత్తించేసి ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని మొత్తాన్ని కలిపి నానా తిప్పలు పెట్టి నానా పప్పలు ఉడికించిన ఆయన వాళ్ళ రైతుల గురించి మాట్లాడే అంతటి అర్హుడా?
అంటే జనాలు నాకు రైతు భరోసా ఇప్పుడు అమ్మ ఒడి ఇవన్నీ పట్టలేదని బాధల్లో ఉన్నారు. అందరినీ సోమరపోతులు చేయడం తప్ప ప్రభుత్వం ఏమీ లేదంటారా?
ఎవరు ఎవరిని సోమరిపోతులు చేస్తారు?
ప్రభుత్వం ప్రజలకి డబ్బులేసి సోమరిపోతులు చేసిందంటారు, నిజమే అంటారా? అబద్ధం అంటారా?
ఇప్పుడు వీళ్ళు కూడా వేస్తున్నారు కదా, ప్రభుత్వం డబ్బులు వేస్తున్నది ప్రజలకి కాదయ్యా, ప్రజలకి కాదు.
హ్మ్.
ఆ ప్రభుత్వం అయినా ఈ ప్రభుత్వం అయినా డబ్బులు వేస్తున్నది ఎందుకు? పిల్లల చదువుల గురించి. పిల్లలు ఎక్కడా చదువులు ఆపొద్దు, పిల్లలు చదువులు ఆపితే రేపటి రోజున వాళ్ళ భవిష్యత్తులు దెబ్బతింటాయి, వాళ్ళ భవిష్యత్తులు ఆగమవుతది అనే ఉద్దేశంతో వీళ్ళు తీసుకున్న నిర్ణయాలు. అంతేగాని ఇక్కడ ఆ ప్రభుత్వం చేసిందా ఈ ప్రభుత్వం చేసిందా అనేది ఏమీ లేదు అక్కడ. కానీ ఆ ప్రభుత్వం ముసుగులో ముసుగుగా అన్యాయంగా నడిచింది. ఈ ప్రభుత్వం ఏంటంటే రోడ్డుకి న్యాయంగా నడుస్తుంది.
Thank you. చాలా.